శ్రీ మహాగణాధిపతే నమః, శ్రీ మహాసరస్వతే నమః, శ్రీ అనఘాసహిత తత్తదేవతాభ్యో నమః. శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారికి ప్రణమిల్లుతూ ఈరోజు శుకుని యొక్క జననము, ఆయన యొక్క వివాహానికి సంబంధించినటువంటి విషయాలు, అదేవిధంగా వ్యాస భగవానుణ్ణి శంకరుడు ఎందుకు ఓదార్చారు అనేటువంటి అంశాలను, చివరగా సత్సాంగత్యం యొక్క మహిమను తెలుసుకుందాము. ఒకప్పుడు వ్యాసుడు సరస్వతి నదీ తీరంలో పక్షులు వాటి పిల్లల మీద చూపించేటువంటి ఆప్యాయతలను, ప్రేమానురాగాలను చూసి తనకి కూడా ఒక కుమారుడు కావాలని ఆయన సంకల్పిస్తాడు. తత్కారణం చేత ఆయన శంకరుని ఉద్దేశించి తపస్సును చేస్తాడు. పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు, ఉత్తమమైనటువంటి కుమారుడు కలుగుతారని. తిరిగి ఆయన తన ఆశ్రమానికి చేరుకుని యజ్ఞాన్ని సంకల్పిస్తారు. దానిలో భాగంగా అరణి మధనం అనేది మొదలు పెడతారు. ఆ సమయంలో ఘృతాచి అనేటువంటి అప్సరస కన్య ఒక చిలుక రూపాన్ని ధరించి ఆయన ముందు ఎగురుతుంది. తత్కారణం చేత ఆయనకి వీర్యస్ఖలనం అనేది అరణిలో పడుతుంది. అయినప్పటికీ అరణి మధనం అనేది ఆగదు. తత్కారణం చేత జన్మించినటువంటి కుమారుడే శుకుడు. ఆయన జన్మించిన తర్వాత శంకరుడు ఆయనకి ఉపనయనాది సంస్కారాలు పూర్తి చేస్తారు దగ్గరుండి. తరువాత శుకుడు దే దేవగురువైనటువంటి బృహస్పతి వద్ద వేద విద్యల్ని అభ్యసిస్తారు. ఆయనకు దక్షిణ ఇచ్చి తిరిగి తన తండ్రి వద్దకు వచ్చి మేరు పర్వతం వద్ద బహుకాలం పాటు ఘోరమైనటువంటి తపస్సును చేస్తారు. కుమారుడు అన్ని విధాల వివాహానికి యోగ్యుడు అయ్యాడని భావించినటువంటి వ్యాసుడు కుమారుడి వద్ద వివాహ ప్రస్తావన తీసుకువస్తాడు. అయితే శుకుడు మాత్రం వివాహం బంధహేతువని, తాను వివాహం చేసుకోదలుచుకోలేదని సమాధానమిస్తారు. అప్పుడు రాజ్యాన్ని పరిపాలిస్తూ కూడా జీవన్ముక్తుడైనటువంటి జనక మహీపతి వద్ద ఈ ప్రశ్నకు సమాధానాన్ని తెలుసుకోమని వ్యాసుడు మిథిలా నగరానికి వెళ్ళి రమ్మని శుకుడుకు ఆదేశిస్తారు. తత్కారణం చేత శుకుడు మిథిలా నగరానికి బయలుదేరతారు. శుకుణ్ణి చూసినటువంటి జనకుడు సంతోషించి, గొప్ప వైరాగ్యవంతులైనటువంటి తమరు నా అదృష్టమని, తమ రాక కారణమేంటని వినయంగా ప్రశ్నిస్తారు. అప్పుడు తమ తండ్రి వ్యాస భగవానుడు అన్ని ఆశ్రమాల్లో కల్లా ఉత్తమమైనది గృహస్థాశ్రమం అని, కాబట్టి నన్ను వివాహం చేసుకోమని చెప్పారని, కానీ తనకి ససేమేరా ఇష్టం లేదని చెప్పానని చెబుతూ ఈ విధంగా ప్రశ్నిస్తారు. వ్రతాలు, తీర్థాలు, యజ్ఞాలు ఇవి గొప్పవా లేక జ్ఞాన వైరాగ్యాలు గొప్పవా అని ప్రశ్నిస్తారు. అప్పుడు జనకుడు తరించాలి అనేటువంటి కోరిక కలిగినటువంటి విప్రుడు ముందుగా ఉపనయనాది సంస్కారాలు పూర్తి చేసుకోవాలి. తరువాత గురువు వద్ద వేదాభ్యాసాన్ని పూర్తి చేసుకుని గురువుకి దక్షిణ ఇచ్చి తిరిగి ఇంటికి వచ్చి ఉత్తమమైనటువంటి కన్యని వివాహం చేసుకోవాలి. గృహస్థాశ్రమ స్వీకారం చేసి నిత్య నైమిత్తికాది విధులను అనుసరిస్తూ నిత్యాగ్నిహోత్రాలను చేస్తూ సత్యవాక్ పరిపాలనతోటి సుమతి అయి దుష్కర్మలు ఆచరించక కుమారుణ్ణి, కుమారుడి వల్ల మనువణ్ణి పొందిన తర్వాత భార్యని కుమారునికి అప్పచెప్పి వానప్రస్థాశ్రమ స్వీకారం చేయాలని, అక్కడ అంతఃశత్రువులను నిగ్రహించాలని, తద్వారా తురియాశ్రమంలోకి ప్రవేశించాలని సూచిస్తారు. అప్పుడు శుకుడు జ్ఞాన జ్ఞానాల చేత వైరాగ్యం పొందినప్పటికీ వివాహం చేసుకోవాలా అని ప్రశ్నిస్తారు. దానికి మిథిలాధిపతి ఇంద్రియాలు చాలా బలవత్తరమైనవని, అవి పరిపక్వత లేనటువంటి వారిని విడిచిపెట్టవని, తీవ్రంగా వేధిస్తాయని చెబుతూ ఈ విధంగా అంటారు. ఇంద్రియాని బలిష్టాని నదియుక్తాని మానదాహ అపక్వస్య ప్రకుర్వంతి వికారాన్ స్థాన అనేకశః. అనేక రకమైనటువంటి స్థానాలను చూపిస్తూ వికారాలను కలిగిస్తాయని, పరిపక్వత లేకుండా సన్యాసం తీసుకుంటే భ్రష్టుణ్ణి చేస్తాయని చెబుతారు. కనబడేటువంటి ప్రకృతిగతమైనటువంటి విషయాల్ని నిగ్రహించడం తేలికని, కనబడనటువంటి మనస్సుని నిగ్రహించడం చాలా కష్టమైనటువంటి విషయమని చెబుతారు. కాబట్టి అభ్యాస వైరాగ్యాలతోటి వైరాగ్యాన్ని పొందాలి అని, పరమగతిని ఉత్తమగతుల్ని పొందాలని, మనస్సుని నిగ్రహించాలని సూచిస్తారు. జనకుని యొక్క సమాధానంతో తృప్తిపడినటువంటి శుకుడు తిరిగి తన తండ్రి వద్దకు వెళ్ళి ఆయన సూచించినటువంటి కన్యని వివాహం చేసుకుని ఆమె వల్ల నలుగురు కుమారులు, ఒక కూతురును కంటారు. ఆ కూతురు పేరు కీర్తి. ఆ కూతుర్ని అనుహుడు అనేటువంటి యోగ్యుడైనటువంటి వరునికి వివాహం చేస్తారు. ఆ తరువాత నారదుల వారు యొక్క ఆదేశంతో శుకుడు కైలాస శిఖరానికి చేరుకుని అక్కడ అంతర్ముఖత్వాన్ని పొంది ఇంద్రియాల్ని నిగ్రహించి యోగ మార్గంలో తన శరీరాన్ని విడిచిపెడతాడు. విషయం తెలుసుకున్నటువంటి వ్యాసుడు కైలాస శిఖరానికి చేరుకుని పుత్రుణ్ణి ఉద్దేశించి శోకిస్తూ ఉంటారు. ఆయన యొక్క శోకం గుహల్లో ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. వ్యాసుణ్ణి చూసి జాలి కలిగినటువంటి శంకరుడు అక్కడికి చేరుకుని శోకరహితమైనటువంటి స్థితి ఎరిగిన నీవు శోకించడం తగదని, పరమగతి పొందినటువంటి నీ కుమారుణ్ణి ఉద్దేశించి శోకించడం తగదని, నీ కుమారుడి వల్ల నీకు ఉత్తమమైనటువంటి కీర్తి కలుగుతుందని చెబుతారు. అయినప్పటికీ కుమారుణ్ణి చూడాలి అనేటువంటి వ్యాసుని యొక్క బలమైన కోరిక కారణం చేత శంకరుడు వ్యాసునికి శుకుని యొక్క నీడ ఎప్పుడూ వ్యాసుని యొక్క పక్కనే ఉంటుందని వరాన్ని ఇస్తారు. ఇది విన్నటువంటి వ్యాసుడు విని తృప్తిపడి తిరిగి తన ఆశ్రమానికి చేరుకుంటారు. ఇప్పుడు మనం సత్సాంగత్యం యొక్క మహిమను తెలుసుకుందాం. ధర్మరాజు గారు తను అరణ్యవాసంలో ఉండగా చాలా కాలం తన జీవితంలో మహర్షులతోటి, మహాత్ములతోటి, జ్ఞానులతోటి గడపడం చేత ఆయన అరణ్యవాసం పూర్తవుతున్నటువంటి క్రమంలో ఎదురైనటువంటి యక్షుని వల్ల తన సోదరులు మరణిస్తారు. వారిని సైతము ఆయన తిరిగి బ్రతికించుకోగలుగుతారు. అంతేకాకుండా ఒక కొండ శిలువ భీముణ్ణి మింగేస్తుండగా ఈయన ఈయన యొక్క తపస్సు చేత కొండ శిలువకి సమాధానపరిచి భీముణ్ణి రక్షించుకోగలుగుతారు. ఇవి మనం యక్ష ప్రశ్నలు, నహుష ప్రశ్నలు అనేటువంటి అంశాల్లో మనం గమనించవచ్చు. అంతేకాకుండా మనం ధృతరాష్ట్రుణ్ణి గమనించినట్లయితే ఇష్టం లేకపోయినా విదురుణ్ణి పక్కన పెట్టుకోవటం చేత, ఆయన యొక్క ధర్మపన్నాలు వినడం చేత ఆయనకి నేత్రాలు అనేవి రావడం జరుగుతాయి. అదేవిధంగా కృష్ణ పరమాత్మ యొక్క దర్శనం అనేది కలుగుతుంది. ఈ విధంగా మనకి సత్సాంగత్యం వల్ల ఇహంలోనూ పరంలోనూ ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అనడానికి భారతమే సాక్ష్యం. స్వస్తి.